మాటలకు నేను పడిపోయినా. I love you,
I love you too.
I love you three.
I love you too.
నాగులమ్మో నాగులమ్మో నల్లా నాగులమ్మ, నీ మాటలకే పడిపోయాను,
మరి అదే నాకు నచ్చేసావు, నీ సోకు అంతా నచ్చేసి, నీ సోకు నా రేకో నిన్ను నీ దిమ్మర మొఖంలో ఊరోళ్ళు. నా పేరేంద్రన్న రాసుకో.
నా గుండె మీద రాసుకుంటా నాగులు.
మరి నీ పే
ఏం చేసావే నా ప్రాణమా నా చిన్ని గుండెల్లో నా సరి.
పెళ్లి చేసుకోలేదు, మామూలుగానే కడుపు వచ్చేసింది మా సిస్టర్కి.
హే గాయ్స్, ఈరోజు ఈరోజు మళ్ళీ వచ్చేసినాం.
హే గాయ్స్,
సో ఈరోజు మనతో రమ్మి ఉంది,
మనతో DarestarGopal ఉన్నారు, గోపాలు ఉన్నాడు.
రాము ఉన్నాడు. సో రమ్యకు రమ్య అని పిలిస్తే నచ్చదంట, నన్ను రమ్య అని పిలు లేకపోతే రాము అని పిలు అని చెప్పేసి అంటుందన్నమాట. సో ఇప్పటి నుంచి మా పేరు రమ్మి,
ఓ నైస్, thank
ఓకేనా? యా, ఏంటి డ్రెస్సులు రోజు రోజుకి?
మొత్తం
నాదైతే అవే షర్ట్లు, నువ్వే మంచిగా ఇట్లా ఇస్తున్నావు. రోజు రోజు కత్తిలా తయారవుతుంది.
మొత్తం అవుతున్నాడు.
నేనే నేను ఇట్లనే ఉన్నా.
వైట్ షర్ట్ ఎవరి కోసమో
బట్టలు వేసుకోవడం తప్పేనా? మీకేదో చినిగిపోయిన బట్టలు నేను ఇప్పిస్తారా కావాలంటే?
అతికి పెట్టుకుంటా.
యా, సో ఈరోజు ఏంటంటే, thank you Ramya, నువ్వు హాట్ ఉన్నావు.
క్యూట్ ఉన్నావు గోపాల్,
సో గైస్,
నీ హెయిర్ బాగుంది,
నీ హెయిర్ అస్సలు బాలే, బర్రె తోకలా ఉంది.
కళ్ళు ఎందుకు అంత అందంగా ఉన్నాయి?
అవునా? కాటికేసుకున్న కళ్ళల్లో లోపల లోపల వేసుకున్నా. సో గైస్, ఈరోజు ఏంటంటే అలేఖ్య అక్క అని చెప్పేసి మా అక్క ఉంటారు. సో అక్క ఏంటంటే అమ్మమ్మకి ప్రాంక్ కాల్ చేయరా అని చెప్పేసి అంటారు. అక్క వాళ్ళు రాజమండ్రిలో ఉంటారన్నమాట. సో అమ్మమ్మకి నెంబర్ ఉంది నా దగ్గర, నాకు పంపించింది అక్క. కాల్ చేసి మాట్లాడు, ఏదో ఒకటి మాట్లాడరా అని చెప్పేసి అన్నది. సో గైస్, అమ్మమ్మకి కాల్ చేసేద్దాము. సో లేట్ చేయొద్దు ఈరోజు, బట్ కాల్ చేసేద్దాము.
ఓకే,
నువ్వు మాట్లాడతావా నేను మాట్లాడాలా?
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడితేనే బాగుంటుంది.
అలా
హలో, నమస్కారం అండి.
ఎవరు మీరు?
నమస్కారం అండి.
ఎవరు ఎవరు మీరు?
గుర్తుపట్టలేదా నన్ను? గుర్తుపట్టలేదా?
ఎవడో చెప్పాన గొల్లిగా గుర్తుపడతాను, సింగి మీద పడతాను. ఎవడోరా నువ్వా? ఏం పీకుదామని ఫోన్ చేస్తున్నావు అత్తమాయననే? నీకేం కావాలి?
మీ పూర్తి పేరు ఏంటండి? మీ పూర్తి పేరు ఏంటి?
ఫస్ట్ పేరు సింగనాథం జీలకర్ర అని. నా పేరు కూడా నీకెందుకు? నీకేం కావాలి చెప్పు.
మాకు కాకినాడ నుంచి కాజాలు కావాలండి.
కాకినాడ నుంచి కాజాల బొక్కలో దూరం ఎట్టుకెళ్ళి.
మీ మీ దగ్గర దొరకవా?
మా దగ్గర దొరకవు.
మీ మీ- మీ పూర్తి పేరు ఏంటండి?
నా పూర్తి పేరు ఎల్లుల్లిపాయ జీలకర్ర అని.
ఎందుకండి ఇలా చెప్తారు? నిజం చెప్పొచ్చు కదా.
నిజమే మరి, అంతే అలాగే కేకేస్తారు నన్ను మా ఊళ్ళో అందరూ.
జీలకర్ర బెల్లమని పిలుస్తారా? జీలకర్ర వెళ్ళిపోయా.
అవును.
సరే వెళ్ళిపోయే.
నీ దిమ్మర మొఖంలో ఊరోళ్ళు దిమ్మరేసాలు ఎక్క ఎందుకు దిమ్మరాడా?
నేను ఏమన్నానని మీరు ఇలా అలాగ తిడుతున్నారండి నన్ను?
అలా తిట్టడమే కాదు, ఇంకా తిడతాను మరి. నాకు కోపం వచ్చిందంటే తెలుసా?
నీ కోపం వచ్చే పనులు అంతగానో ఏం చేసినాను నేను?
ఏం చేశాను?
మరి నాకు ఎందుకని ఫోన్ చేస్తున్నావు నువ్వు?
నీ పూర్తి పేరు చెప్పొచ్చు కదా.
ఏం చెప్తాను?
నీ పూర్తి పేరేంటి?
నా పూర్తి పేరు అదే నేను చెప్పిందే, మళ్ళీ అడుగు.
అయితే మళ్ళాడిగా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
సరే, మీ పేరేంటండి?
అదే చెప్తున్నాను కదా, మళ్ళీ అడుగని.
మళ్ళీ నీ పేరు?
నీకు నా పేరు కూడా నా పేరు కూడా నా కూడా నీకు ఎందుకు చెప్పు? నీకేం కావాలి నా దగ్గర నుంచి? ఏం కావాలి నీకు? అన్న బూట్లు తిట్టాలంటావా? అప్పుడు చెప్పు, తిట్టేస్తానని నాకు కోపం వచ్చిందంటే అది నా గొలిగే, నా పాత, నా కుడ్డ, నా కుక్క అని తిట్టేస్తాను.
కొంచెం ప్రేమగా మాట్లాడొచ్చు కదా, బూతులు మాట్లాడుతున్నావు ఏంటి?
ప్రేమ లేదు, ప్రేమ లేదు.
ప్రేమ లేదా నా మీద నీకు?
అబ్బా నీ సోక్కి మళ్ళీ ప్రేమ ఒకటినా?
<laughs> No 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 no.
ఎందుకలా చేస్తున్నావు నాగులు నువ్వు?
ప్రేమగా కావాలంటావు ప్రేమ.
సర్లే, మేము కంపెనీ నుంచి కాల్ చేస్తున్నాము, మీ ఇంటికి లోన్ ఇస్తున్నామండి.
అలాగే
డబ్బులు కావాలా మీకు?
కావాలి మరి, ఇస్తే మంచి మాట.
మరి ఇస్తాం కానీ మీరు అలా బూతులు తిడితే ఎలా ఇస్తామండి?
ఎదవ ఎట్టకారాలు వద్దు.
కొట్లు తిడితేనే వస్తాయి డబ్బులు, లేదా రావు.
అసలు నేను ఎవరో తెలుసా మీకు?
తెలిసి ఏమో నాకు తెలదు, తిట్టుపడేస్తున్నాను, నాకు అత్తమాని ఫోన్ చేస్తున్నాడు
నేను పోలీస్ పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాను. మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
పోలీసుడు అయితే ఏం నన్ను ఏం పీకలేడు ఎవడు.
ఏంట్రా నోటికొచ్చినట్టు పేలుతున్నావు? మందు కొట్టొచ్చావా?
మీ మీద కేసు వేస్తాను, కేసు వేసేస్తాను.
మా కేసు పెడితే నేను ముందెళ్ళి ఎట్టేస్తాను, నీకంట ముందెళ్ళి ఎట్టేస్తాను కేసు.
మీ మీ ఏజ్ ఏంది? మీరు మాట్లాడే మాటలు ఏంటంటే?
మరి అదే మరి అలాగే ఉంటుందండి మరి నా మాటలు.
నేను ఇప్పుడు ఏమన్నానండి మీకు?
మరి పోలీసుడు ఎందుకు వస్తాడు?
ఏదో ఊరికే చెప్పాను లేండి. మీ పేరు చెప్పొచ్చు కదా.
నా పేరు నేను నాగరత్నం చెప్పానా? ఫస్ట్లోనే చెప్పాను.
చెప్పా కదా, నాగరత్న ప్రేమగా నాగులు అని పిలవచ్చా? ఏ నాగులు,
ఎక్కించుకో ఎందులో నా పేరు, నా పేరు ఎందులో రాసుకో.
నా గుండె మీద రాసుకుంటా నాగులు.
మరి నీ పేరు
ఏం చేసావే నా ప్రాణమా, నా చిన్ని గుండెల్లో నా స.
నీ పేరేంటి చెప్పు నాకు.
నా పేరు
తినక పాడే
పీనేకా పాని. నా పేరు పీనేకా పాని.
ఇంకానే బొక్కలు బోడి అన్నావు కాదు.
నా పేరు పీనేకా పాని.
నాకు రావా బోర్లన్నీ.
మీ ఊర్లో ఎవరైనా అమ్మాయి ఉంటే చూడొచ్చు కదా పెళ్ళికి నాకు.
చూస్తాను చూస్తాను, నాలాంటి పిల్లలే ఉన్నారు నీకు. పిల్లలు కావాలంటే ఇంకా అంతకంటే పడు పిల్లలు ఎవరు లేరు.
పిల్లలు ఉన్నారా?
పిల్లలు లేరు,
మరి ఎవరున్నారు?
ఉత్తోళ్ళే ఉత్తి మనుషులే ఉన్నారు.
నాకు ఇరవై ఐదు సంవత్సరాలు. నాకు ఇరవై ఐదు సంవత్సరాలు.
మా చిట్టి తల్లి ఉంది, కడుపుతో ఉంది, కాలితే చూసుకో. మా చిట్టి తల్లి చక్కగా బొద్ద చేసుకుని చేసుకుంటావా?
మంచిగా ఉంటుంది, అందంగా తెల్లగా.
మంచిగా ఉంటుందా తెల్లగా?
తెల్లగా ఉంది.
ఆల్రెడీ పెళ్లి చేసుకున్నారు, నేను ఎట్లా చేసుకుంటా?
పెళ్లి చేసుకోలేదు, మామూలుగానే కడుపు వచ్చేసింది మా చిట్టి తల్లికి.
హలో అమ్మమ్మ, నేను అలక్యక్క వాళ్ళ ఫ్రెండ్ని మాట్లాడుతున్నా, నువ్వేంటి ఇట్లా మాట్లాడుతున్నావు?
మరి నువ్వు ఎలా మాట్లాడుతున్నావు?
నేనేమన్నా
నేనేమన్నాను, నువ్వు అదే అన్నావు.
పెద్ద పెద్ద మాటలు అనేస్తున్నావు. అక్క కాల్ చేసి నిన్ను సతాయించమని నీ నెంబర్ ఇచ్చింది, నువ్వేమో మమ్మల్ని సతాయిస్తున్నావు.
ఎవరు ఇస్తా నెంబరే అలెక్యా?
అలక్యక్క ఇచ్చింది నెంబరు. దుమ్ము దులిపేశావు బాబోయ్.
మరి అదే మరి నాతో పెట్టుకుంటే అలాగుంటుందని చెప్పు.
నీకు కోపం కూడా వస్తుందా? ఈ ఏజ్లో కోపం ఏంటి బామ్మ నీకు?
ఏ మంచిది కదా, నేను కోపం రాటాకే.
సరేలే, నీ నీ మాటలకు నేను పడిపోయినా. I love you,
I love you too,
I love you three.
I love you too.
నాగులమ్మో నాగులమ్మో నల్లా నాగులమ్మ, నాగులమ్మో నాగులమ్మో నల్లా నాగులమ్మ, నీ మాటలకే పడిపోయాను నాగులా.
మరి అదే
పిచ్చి పిచ్చిగా నచ్చేసావా నాకు?
మరే నచ్చేసావు కదా, మరి నాకు నచ్చేసావు. నీ సోకు అంతా నచ్చేసి, నీ సోకు నా రేకు నిన్ను
నాగులు బూతులు మాట్లాడక నాగులు, నీకు దండం పెడతా.
లేకపోతే ఏంటిల్లా?
నాన్ని ప్రేమిస్తున్నాను.
అదే మరి నేనా ప్రేమిస్తున్నాను అంతగానే, ఇప్పుడు నేను చెప్తున్నా అంతగా ప్రేమిస్తున్నాను.
ఓకే నాగులు,
అదే మరి.
బాయ్ నాగులు. ఒరే ఏం మాటలు నాకు అస్సలు అర్థమవుతలే, సగం అర్థమవుతుంది సగం అర్థం కావట్లే.
గలీజ్ బూతులు మాట్లాడుతుంది.
అవునా? అమ్మో అలెక్కో, అమ్మమ్మ చాలా డేంజర్ ఉంది అక్కో. అక్కో అమ్మమ్మ జోలికి పోవద్దు అక్కో, తప్పైంది, ఆ తప్పైంది, ఇంకోసారి అమ్మమ్మ కాల్ చేయనక్కో. గైస్ అమ్మో పెద్ద డేంజర్ ఉంది అమ్మమ్మ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ షేర్ కామెంట్ చేయండి. అండ్ మీకు ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి గైస్. అమ్మో అమ్మమ్మకి కాల్ చేద్దాము, నాకు దిమ్మ తిరిగిపోయింది ఆ మాటలకి.
అర్థం కావట్లే, కొన్ని కొన్ని అర్థమవుతున్నాయి కానీ పిచ్చిలేస్తుంది.
So guys bye.
Bye.